Good evening sir.
కూర్చోండి కూర్చోండి. Gokul.
Present sir.
Bhupathi.
Present sir.
Guna.
Present sir.
Vetrivel.
Absent sir.
Gopi.
Absent sir.
Ajith.
Absent sir.
Naveen.
Absent sir.
Hemalatha.
Absent sir.
Dhanushree.
May come in sir. May come in sir.
ఏమరా లేట్ అయిందా?
సార్ దొడ్డికి వచ్చేసింది సార్, లేట్ అయిపోయింది సార్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నీకేమైందిరా?
సార్ ప్యాంటు చినిగిపోయింది, అందువల్ల లేట్ అయిపోయింది సార్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏందిరా అది కాళ్ళు నల్లంగా ఏందిరా ఇదా? ఉందా?
పేడ తొక్కేసాను సార్ నేను.
ఏం పేడ?
మనిషి పేడ సార్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మా అవ్వ చనిపోయింది సార్.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తా?
ఇది ఊర్రా ఇదా? ఏందిరా బిడ్డ ఊర్రాదా?
సార్ మా కొడుకు సార్ ఇది. పిల్లడు ఆడసనేసి మా భార్య ఇంటి పంపించింది ఎత్తుకోమనేసి.
నువ్వేమరా లేటా? ఏమైంది నీకా?
సార్ ట్యూషన్ ఇదే. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అది పోయిందా, ఇట్ట ఎక్కడికి వచ్చినానా?
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
సరే వచ్చి కూర్చోండి. ఎప్పుడు చూసినా లేటు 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 ఏదో ఒకటి చెప్తా ఉంటారు. నిన్న ఇచ్చిన హోంవర్క్ ఏదిరా? రాశారు అందరా? ఎవరెవరు రాశారా? రాని వాళ్ళు లేని అందరూ. ఏమరా ఒకరి మూతులు ఒకరు చూసుకుంటున్నారా? ఏయ్ ఎవరెవరు రాశారో రాయలేదో అందరు లేండి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏంద్ర అంత తలకాయ ఉంచుకున్నారా? ఏయ్ మీరు రాసారా? మీ ముగ్గురా నోట్స్లు చూపిండి. ఇదేదిరా నువ్వు రాసావా? రాసావు. అమ్మాయి నువ్వులే, హేమలత నువ్వులే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
కూర్చో కూర్చో కూర్చో, ఏడుస్తా ఉంటా. రేయ్ లాస్ట్ నలుగురు మీరు రాసారా హోంవర్క్లా? లేండిరా మీరా? రే హోంవర్క్ లేండిరా. అంటే మీరు హోంవర్క్ రాయలే. అందరు రండిరా, రండి అందరి సైడ్ రండి.
రాయలేదు సార్.
హోంవర్క్ రాయరు, చెప్తే చేయరు. అందరూ ఒకటి చెవులు ఒకటి పట్టుకునే గుంజలు తీయండి అందరూ.